శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రావణుడు కొన్ని సమయాలలో తన దశకంఠ విలక్షణతను ప్రదర్శిస్తూ ఇతర సమయంలో ఏకశిరస్కుడై తన సాధారణ రూపంతో కనిపించాడు. ఆకస్మికంగా రాముడు రావణుని శిరస్సును ఒక బాణంతో ఛేదించాడు. కానీ ఖండిత శిరస్సు నేలపై పడగానే అద్భుతంగా దాని స్థానంలో మరొక శిరస్సు ప్రత్యక్షమైంది. అంతటా రాముడు ఆ శిరస్సును ఖండించాడు. కానీ దాని స్థానంలో కూడా వేరొక శిరస్సు ప్రత్యక్షమైంది. మరలా మరలా రాముడు రావణుని శిరస్సులను ఖండిస్తూనే ఉన్నాడు. అప్పటికి రావణుని వెయ్యి శిరస్సులు యుద్ధభూమిపై ఖండింపగా సరికొత్త శిరస్సు వస్తూనే ఉంది. ఈ బాణములతోనే నేను పూర్వం మారీచ ఖర విరాధులను సంహరించాను. ఏడు మహావృక్షములను భేదించి అజేయుడైన వాలిని వధించాను. ఈ బాణముల ద్వారా మహాపర్వతములను, సంక్షీణమైన అతి అగాధమైన మహాసాగరమును దారికి తెచ్చాను. కానీ ఇవి ఇప్పుడు రావణుని మీద పనిచేయకుండా విఫలమవుతున్నాయేమి అని రాముడు ఆశ్చర్యం చెందాడు. ఇద్దరు యోధులు ఒకరినొకరు వధించుకోవాలన్న పట్టుదలతో భీషణంగా సాగింది వారి ద్వంద్వ యుద్ధం. వాస్తవమునకు వారి పోరాటంలో విడుపు అనేది లేకుండా ఎన్నో పగుళ్ళు రాత్రులు గడిచిపోయాయి. రాముడు తన అభీష్ట విజయం సాధించకపోవడం చూసిన మాతలి చివరకు, ఇలా ఆత్మరక్షణ పద్ధతులన్నీ పోరాడుతున్నావెందుకు ప్రభు? నీ అపరిమిత మహిమాతిశయం నీవెరుగువా? రాక్షసరాజుకు అంతిమ గడువులు ఆసన్నమయ్యాయి. దివ్యమైన బ్రహ్మాస్త్రమును ఎందుకు వినియోగించవు అంటూ ఆయనను ప్రశ్నించాడు. తన అంతిమాస్త్రమును గుర్తు చేయడంతో రాముడు తాను పూర్వం దండకారణ్యంలో అగస్త్య మహర్షిని కలుసుకున్న సమయంలో ఆయన తనకు బహుకరించిన అస్త్రమును చేతబోనాడు. దేవేంద్రుని ఉపయోగార్థమై బ్రహ్మదేవుడు స్వయంగా ఈ అస్త్రమును సృష్టించి తదుపరి దానిని అగస్త్యునికి కానుకగా ఇచ్చాడు. ఈ అస్త్రముకున్న ఈకలు గరుత్మంతుని చేత సమకూర్చబడ్డాయి. వాటి అధిష్టాత దేవుడు వాయుదేవుడు. సునిశితమైన దీని శిరస్సు అగ్నిదేవుడు మరియు సూర్యుని యొక్క శక్తుల సమ్మేళనంతో సృజించబడింది. మేరు మందర పర్వతములు తమ గురుత్వమును చేర్చి ఈ అస్త్రం భారంగా తయారు కాగా దీని దండం సూక్ష్మమైన ఆకాశ పదార్థంతో రూపొందింది. ఈ అద్భుతమైన బ్రహ్మాస్త్రం సర్వశక్తివంతమైనది, అమోఘమైంది. కళ్ళు మెరుగెట్లు గొలిపే దీని ప్రకాశం సూర్యుని తేజస్సుతో పోటీపడుతోంది.
సముచితమైన మంత్రములతో అభిమంత్రించి రాముడు ఆ ప్రచండమైన బ్రహ్మాస్త్రము తన వింటి నారిపై సంధించాడు. ప్రజ్వలిస్తోన్న ఆ అస్త్రమును వీక్షిస్తూ వానరులు మహదానంద సంభరితులు కాగా రాక్షసుల హృదయాలలో భయవిహ్వలత ప్రవేశించింది. రాముడు వింటినారిని ఆకరణాంతం లాగంగానే భూమండలం కంపించసాగింది. లోకములు గతులు తప్పుతున్నట్టు కనిపించాయి. చివరికి రాముడు ఆ బ్రహ్మాస్త్రమును వదలగానే అది మృత్యుదేవత వలె ఆకాశం నుండి దూసుకుపోయి బలంగా రాక్షసరాజు యొక్క వక్షస్థలాన్ని తాకింది. వజ్రాయుధం వల్లే రావణుని హృదయం తొలుచుకుంటూ పోయి అంతటా ఆ అస్త్రం రావణుని పాపభూయిష్టమైన జీవితం కూడా వెంట తీసుకుని పోతూ భూమి లోపలికి ప్రవేశించింది. ఆ పైన ఆ అద్భుతమైన ఆ బ్రహ్మాస్త్రం తిరిగి వచ్చి రావణుని తుణీరంలో చేరింది. రావణుడు తన చేతిలోని ధరస్సును జారవిడిచాడు. తన పది నోళ్ల గుండా రక్తమును కక్కుకుంటూ విగతజీవుడే నేలకూలాడు. ఈ దృశ్యమును చూసిన రావణుని అనుచరులు అయ్యో అయ్యో ఏమి జరిగింది ఏమి జరిగింది అంటూ విలపిస్తూ గగ్గోలు పెట్టారు. అమితమైన దివ్యానంద తత్వంతో వానరయోధులు రాముని ఘన విజయాన్ని ఎలుగెత్తి కీర్తిస్తూ పారిపోతున్న రాక్షస సేన వెంటబడి తరిమికొట్టారు. ఆకాశం నుండి దేవతలు భళారే అత్యద్భుతం అని నినదిస్తూ రాముని రథమును పుష్పవృక్షితో కప్పివేసి దివ్య దుందుభులు మోగించారు. రావణుడు మరణించడంతో ఋషులు దేవతలు అంతవరకు చాలా కాలంగా తాము అనుభవించలేకపోయిన ధన్యమైన నిశ్చింతను మనశ్శాంతిని పొందారు. అంతటా హాయిని కొలిపే చల్లని సౌరభయుతమైన మందమారుతం వీచసాగింది. సూర్యుడు ప్రశాంతంగా తన కిరణములను వెదజల్లాడు. అన్ని దిశలలోనూ సుఖసంతోషాలు వ్యాపించినట్టు అనిపించింది. ముందుగా సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు, లక్ష్మణుడు వచ్చి రామునికి ప్రణామములు సమర్పించారు. అయితే యుద్ధభూమిలో విగతజీవుడైన తన అగ్రజుడిని చూసినప్పుడు విభీషణుడు దుఃఖమును నిగ్రహించుకోలేక భోరుమని విలపించాడు. ఈలోగా రావణుని మరణవార్త రాజప్రాసాదములు అంతఃపురములంతటా వ్యాపించింది. రావణుని భార్యలందరూ నగరంలో నుండి యుద్ధభూమికి తరలివచ్చారు. విరబోసుకున్న శిరోజములతో, అస్తవ్యస్తమైన ఆభరణములతో ఆ స్త్రీలు బిగ్గరగా రోదిస్తూ తమ భర్త యొక్క మృతదేహాన్ని సమీపరించారు. ఆ స్త్రీలలో కొందరు దుర్భర దుఃఖ వివసులై ధూళిలో పడి దొర్లగా, ఇతరులు రావణుని వివిధ దేహభాగములను ఆలింగనం చేసుకున్నారు. స్వామి ప్రాణేశ్వర అంటూ వారిలో ఒకటి రావణుని కంఠమును పట్టుకుని వేలాడగా, ఇతరులు కొందరు అతని పాదములకు అంటిపెట్టుకున్నారు. గాయపడిన అతని వక్షస్థలమును నిమిరారు. నిస్పృహతో చేతులు పైకెత్తి శోకించారు.
మరికొందరు దుఃఖమును భరించలేక స్పృహ కోల్పోయారు. ఈ రోదనాధ్వనుల మధ్య వారు, ఓ ప్రియ ప్రాణనాథ, మా హితబోధను విభీషణుని శ్రేయవచనమును నిర్లక్ష్యం చేసి నీ వినాశమును తెచ్చిపెట్టుకున్నావు. భర్త కాక భార్యకు వేరు ఆధారం లేదు కనుక ఇప్పుడు నీవు మరణించడంతో మేము కూడా పరాజితులైనాం. అయితే నీ వంటి క్రూరుడైన కఠిన హృదయుడైన వ్యక్తికి అనివార్యమైన ముగింపిది. సీత ఇష్టానికి వ్యతిరేకంగా వేరెవరూ ఆమెను అపహరించి సాహసిస్తారు అంటూ విలపించడం వినవచ్చింది. అంతటా రావణునికి ప్రీతిపాత్రులైన రాణి మండోదరి ఇలా విలపించింది. నా స్వామి ప్రాణనాథ, పరపీడనకు నీవు మారుపేరు గనుకనే నిన్ను రావణుడు అన్నారు. అయితే ఇప్పుడు నీ పరాజయంతో మేము కూడా పరాజితులైనాం. ఎందుకంటే నీవు లేక లంకారాజ్యం శత్రువు చేత జయించబడింది. అది ఇంకెవరిని ఆశ్రయిస్తుంది? ప్రియ హృదయేశ్వర, ఇంతటి శక్తిశాలివై ఉండి కూడా నీవు రాముని ఎదుట నిలవలేకపోయినావు. నీవు ఆర్జించుకున్న బలపరాక్రమంలో అతిగా విశ్వసించావు. అలా నీవు ఈ భూమికి మహాభారంగా పరిణమించావు. ఆ భారమును తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువే స్వయంగా ఈ భూమిపై శ్రీరామునిగా అవతరించావని అర్థం చేసుకోలేకపోయావు. రావణ, సీత కోసం నీ పాపాత్మమైన వ్యామోహం సకల రాక్షసులకు వినాశనం తెచ్చిపెట్టింది. నీవెప్పుడూ ఒక మహావీరుని వల్లే విర్రవీగుతుండేవాడివి. కానీ సీతను మోసపూరితంగా అపహరించినప్పుడు నీ భీరుత్వమును నిరూపించుకున్నావు. కామపూరితమైన వాంఛల ప్రభావానికి లోబడినందువాడైనందువలన సీతామాత యొక్క ప్రభావం అవగాహన చేసుకునలేకపోయావు. ఇప్పుడు ఆమె శాప ఫలితంగా శ్రీరాముని చేత వధించబడి ఈ స్థితికి వచ్చావు. ఓ రాక్షస కులానంద వర్ధక, నీ కారణంగా లంకారాజ్యమునకు మాకు కూడా ఇప్పుడు రక్షకుడంటూ లేకుండా పోయాడు. నీవు చేసిన కర్మలతో నీ దేహమును రాబందులు భక్షించదగిందిగాను, నీ ఆత్మను నరకమునకు పోదగినదిగాను చేసుకున్నావు. అయితే నీ శీలం హేయమైనదే అయినప్పటికీ నీవు లేకుండా నేనెలా జీవిస్తానో అర్థం కాకుండా ఉంది. చివరికి మండోదరి తన శిరస్సు రావణుని వక్షస్థలంపై ఉండగా స్పృహ కోల్పోయింది. అంతటా ఆమె సవతులు ఆమెకు పైకి లేపి తిరిగి స్పృహ వచ్చేలా సపర్యలు చేశారు. అంతటా రాముడు విభీషణునితో, ఇంకా ఆలస్యం లేకుండా నీ అగ్రజునికి అంతిమ కర్మకాండ ప్రారంభించు. రావణుని దేహమునకు అగ్ని సంస్కారం జరిపిన తర్వాత మాత్రమే అతడి భార్యలను అనునయించడం సాధ్యపడుతుంది అని ఆదేశించాడు.
అందుకు విభీషణుడు బదులిస్తూ, పరస్త్రీలను అపహరించినవాడు, నిర్దాక్షిణ్య స్వభావుడు, క్రూరాత్ముడు, అధర్మ భీరుతుడు అయిన వ్యక్తికి నేను అంతిమ సంస్కారాలు చెయ్యకోరను. రావణుడు నా అగ్రజుడైనందున అతడిని గౌరవించడం నా విధియే కానీ అదే సమయంలో అతడి చర్యలన్నీ శత్రుచర్యలే అయినందున అతడు నాకు పూజనీయుడు కాదు అని చెప్పాడు. అంతట రాముడు, నీ మాటలు ధర్మశీలతను నిలిపేవి కనుక వాటిని ఆమోదిస్తున్నాను. అయినప్పటికీ నీ సోదరుని దేహమునకు నీవు దహన సంస్కారం చేయగోరుతాను. అతడి దోషములు ఎలాంటివైనప్పటికీ శత్రుత్వాలన్నీ ఇప్పటికి అంతమైపోయినాయి అన్నాడు. అంతట విభీషణుడు రావణుని అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయడానికై లంకకు వెళ్ళాడు. తన మాతామహుడైన మాల్యవంతుడిని వెంటబెట్టుకుని వచ్చి రావణుని దేహమును శకటం మీద ఉంచి అసంఖ్యాకులైన ఇతర రాక్షసులు చితికి కావలసిన కట్టెలను మోసుకు వస్తుండగా అక్కడి నుండి బయలుదేరాడు. రాక్షస బృందం దక్షిణ దిశగా వెళ్ళి శుద్ధి చేయబడిన ఒక స్థలమునకు చేరి అక్కడ వేదోక్త విధిగా రావణుని దేహమునకు దహన సంస్కారం చేశారు. ఆ తర్వాత రావణుని భార్యలను ఓదార్చి అందరూ లంకానగరానికి తిరిగి వెళ్ళారు. తన దివ్యమైన ఆగ్రహమును త్యజించిన రాముడు ప్రసన్నవదనుడై తన ధనుర్బాణములను కవచమును తీసి పక్కన పెట్టాడు. యుద్ధం పరిసమాప్తి కావడంతో దేవతలు ఆకాశం నుండి తమ స్వస్థలాలకు తిరిగి వెళ్ళారు. వెళుతూ వారు అమిత సంతృప్తితో శ్రీరాముని మహిమలను గానం చేశారు. అంతటా మాతలి రాముని నుండి సముచిత సత్కారమును స్వీకరించి తిరిగి వెళ్ళడానికి అనుమతి పొందిన మీదట ఇంద్రుని రథంపై ఆకాశమునకు అధిరోహించి స్వర్గరాజ్యమునకు తిరిగి వెళ్ళాడు. తన సైనిక శిబిరమునకు తిరిగి వచ్చిన రాముడు విభీషణునికి పట్టాభిషేక మహోత్సవం జరిపించవలసిందిగా లక్ష్మణుడిని ఆదేశించాడు. అందుకు స్పందనగా లక్ష్మణుడు వానరముఖ్యులకు స్వర్ణకలశములిచ్చి శీఘ్రమే చతుస్సముద్రముల జలములను తీసుకురమ్మని ఆదేశించాడు. లక్ష్మణుడు వైదిక ధర్మశాస్త్రాల ఆదేశములకు అనుగుణంగా పట్టాభిషేక మహోత్సవమును జరిపించాడు. లంకాపుర వాసులంతా పూజాద్రవ్యముల కానుకలతో యజ్ఞశాలకొచ్చారు. ఈ కానుకలను స్వీకరించిన మీదట విభీషణుడు వాటిని రామునికి సమర్పించాడు. అంతట రాముడు హనుమంతునితో, దయచేసి వెళ్ళి సీత ఎలా ఉందో విచారించు. నేను రావణుడిని వధించానని ఆమెకి తెలియచేసి ఆమె నా కోసం ఏదైనా సందేశం ఇస్తే తీసుకుని తిరిగిరా అని చెప్పాడు.
అంతటా హనుమంతుడు అశోకవనానికి వెళ్ళి అప్పటికీ భయంకర రాక్షస స్త్రీల చేత పరివేష్టించబడి దుఃఖతప్తమయ్యున్న సీతను చూశాడు. వినయపూర్వకంగా ఆమె ఎదుట నిలబడి హనుమంతుడు, అమ్మా, నీ భర్త నీకు ఈ సందేశం అందజేయమని నన్ను పంపించాడు. అది ఏమంటే, నిద్ర లేకుండా ఎన్నో మాసములు గడిపిన మీదట నిన్ను విముక్తి చేస్తానని నా శపథమును నేను నెరవేర్చాను. నీ పీడు పీడకుడైన రాక్షసరాజు ఇప్పుడు మరణించాడు కనుక ఇక నీ ఆందోళనను నీవు కట్టిపెట్టవచ్చు. రావణుని మరణవార్తను రాముని క్షేమవార్తను విని సీత అమితానందంతో వివసురాలై కొంత తడవు ఏమీ మాట్లాడలేకపోయింది. సమాధానం ఏమీ చెప్పలేదేమని హనుమంతుడు ఆమెను అడుగగా, నేను ఆనందాతిశయం వల్ల మాట్లాడలేకున్నాను. హనుమంతా, ఎంతటి స్వర్ణం కన్నా రత్నరాజుల కన్నా నీవిప్పుడు నాకు చెప్పిన విషయం అపరిమితంగా ఎంతో విలువైంది అని సీత పలికింది. ముకుళిత హస్తములతో హనుమంతుడు, అమ్మా, నీవు కోరినట్లయితే నిన్ను ఇంతకాలంగా హింసించిన ఈ భయంకర రాక్షస స్త్రీలందరినీ నేను వధించగలను. నిజం చెప్పాలంటే నీవు పడిన బాధలన్నిటికీ ప్రతీకారం చేయడం నాకు అమితానందం కలిగిస్తున్నది. నీ అనుమతి కోసం మాత్రమే నేను నిరీక్షిస్తున్నాను అని చెప్పాడు. దయార్ద్ర హృదయరాలైన సీత బదులిస్తూ, వీరంతా తమ రాజు యొక్క ఆదేశంను అమలు చేయక తప్పని స్థితిలో ఉన్న మూర్ఖ పరిచారకులు మాత్రమే. నేను పడిన బాధలన్నీ నా పూర్వకృత దుష్కర్మల ఫలితమే. ఈ రాక్షస స్త్రీలు విధి చేతిలోని సాధనములుగానే మాత్రమే వ్యవహరించారు. ఓ హనుమంతా, మహాపురుషుడైన వాడు తన పట్ల ఇతరులు చేసిన అపచారములన్నిటికీ పరిగణలోకి తీసుకోడు. నిజానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కీడుకు ప్రతిగా కీడు చెయ్యరాదన్న వ్రతమునకతడు బద్ధుడై ఉంటాడు అనే విషయం నీవు వినే ఉంటావు. ఒకప్పుడు ఒక వేటగాడిని ఒక వ్యాఘ్రం తరుముతూ వస్తోంది. తప్పించుకునే ప్రయత్నంలో అతడు ఒక మహావృక్షాన్ని ఎగబ్రాకాడు. అయితే ఆ వృక్షశాఖలపైన ఒక భల్లూకం కూర్చుని సేద తీరుతూ ఉంది. ఆ భల్లూకం చూసిన వ్యాఘ్రం దాంతో, భల్లూకమా, ఈ వేటగాడు నీకు నాకు కూడా శత్రువే. నీవు వాడిని వృక్షం మీద నుంచి కిందకు పడదోసావంటే నేను వాడిని భక్షించి వేస్తాను అంది.
అయితే అందుకు భల్లూకం బదిలిస్తూ, ఈ వేటగాడు నా ఇంట ఆశ్రయం పొందాడు కనుక నేను అతనికి ఏ విధంగా హాని చెయ్యను, అలా చెయ్యటం అధర్మమవుతుంది అని చెప్పింది. ఈ మాటలు చెప్పి భల్లూకం నిద్రపోయింది. అంతటా ఆ వ్యాఘ్రం వేటగానితో, నీవు ఆ భల్లూకమును కనుక వృక్షం మీద నుంచి పడతోస్తే నేను దానిని భక్షిస్తాను, నీకేమీ హాని చెయ్యనని వాగ్దానం చేస్తున్నాను అంది. వ్యాఘ్రవచనములకు ప్రలోభపడిన వేటగాడు నిద్రిస్తున్న భల్లూకమును కిందకు తోశాడు. అయితే పడిపోతూ ఉన్న భల్లూకం మరొక శాఖను దొరకపుచ్చుకొని ఆత్మరక్షణ చేసుకుంది. వ్యాఘ్రం భల్లూకంతో, ఈ వేటగాడు నిన్ను చంపాలని ప్రయత్నించాడు కనుక అందుకు నీవు ప్రతిక్రియ వాడిని వృక్షం మీద నుండి పడదోయాలి అని చెప్పింది. అయితే ఆ వ్యాఘ్రం పదే పదే భల్లూకమునకు అలా విజ్ఞప్తి చేసినప్పటికీ అందుకు భల్లూకం తిరస్కరిస్తూ, మహాపురుషుడైన వాడు తన పట్ల అపచారం చేసిన వ్యక్తి యొక్క పాపములన్నిటికీ పరిగణలోనికి తీసుకోడు. అందుకు బదులుగా ధర్మపరాయణులైన వారికి సదాచరణమే ఆభరణమని ఎరిగిన వాడే ఎట్టి పరిస్థితుల్లోనూ కీడుకు ప్రతిగా కీడు చేయరాదన్న తన వ్రతమును నిలుపుకుంటాడు అని చెప్పింది. అలా మందలించబడిన హనుమంతుడు రామునికి ఏదైనా సందేశం ఇస్తారా అని సీతను అడిగాడు. నేను చెప్పేది ఇదొక్కటే, తన అనన్య భక్తుల పట్ల సర్వదా వాత్సల్యమును కురిపించే ప్రేమమూర్తిగా ఖ్యాతిగాంచిన నా ప్రియ ప్రాణేశ్వరుడిని దర్శించడానికి నేను తహతహలాడుతున్నాను అని సీత బదులు పలికింది. రామలక్ష్మణులను ఈరోజే నీవు చూడడం తథ్యమని నమ్ము. దయచేసి నేను వెళ్ళడానికి అనుమతిస్తే నీ సందేశమును ఆలస్యం లేకుండా అందజేస్తాను అన్నాడు హనుమంతుడు. హనుమంతుడు రాముని వద్దకు తిరిగి వచ్చి సీతా సందేశమును వివరించాడు. నిన్ను చూడాలని నిరంతరం తహతహలాడుతూ సీత ఎన్నో కష్టములు భరించింది కనుక దయచేసి తక్షణమే అశోకవనమునకు వెళ్ళు అంటూ సీతను కలుసుకోమని హనుమంతుడు రామునికి గట్టిగా చెప్పాడు. ఈ విజ్ఞప్తి వినగానే రాముని నయనం నుండి అశ్రువులు జాలువారాయి. అంతటా ఆయన దృష్టి అవనతం చేసి విభీషణతో, సీత స్నానం చేసి నూతన దివ్యాభరణ భూషితురాలై నా ఎదుటకు తీసుకుని రాబడుకాక అని ఆదేశించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.